హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ చిన్న జీయర్ స్వామి గారు తెలుసు కదా. సో ఆయన తర్వాత అనమాట ఈయన అయితే. ఈయన శిష్యుడు వచ్చేసి మనకి ఇక్కడ మీకు కనిపిస్తున్నారు కదా, రచ్చ రవి గారు కూడా ఉన్నారు, అర్జున్ గారు అందరూ వెళ్ళారండి. అక్కడ మీట్ అయ్యారు అందరూ కూడా. సో చిన్న మీటింగ్ ఉంటే ఆ మీటింగ్లోనే అనమాట ఇది వీళ్ళందరూ కూడా కలిశారు. సో చాలాసేపు మాట్లాడుకున్నారంట, అదే చెప్తున్నారనమాట. రచ్చరవి గారికి చాలా ఇష్టమంట అండ్ ఆయన ఆయన శిష్యుడు అనమాట రచ్చరవి గారు అయితే. అండ్ చాలాసేపు మాట్లాడి అసలు ఏంటి అక్కడ ఏం జరుగుతుంది, ప్రోగ్రామ్స్ ఏంటి, ఈ ఆయుర్వేద ఇవన్నీ కూడా మాట్లాడారంట. సో వీళ్ళందరూ కూడా ఏంటంటే బిఎన్ఏ మీటింగ్స్ జరుగుతాయి కదా, సో అలా అనమాట. సో అర్జున్ గారు కూడా మీటింగ్ అయితే అటెండ్ అయ్యారనమాట. ఒక చిన్న క్లిప్ తీసుకొని వచ్చారనమాట నాకు, చూడు స్వామిని మనం కూడా ఇంకోసారి మళ్ళా కలుద్దామని చెప్పారు. ఈ యొక్క ప్రసాదాలు ఇవి కూడా తీసుకొచ్చారండి. ఇక్కడ చాలాసేపే అన్ని విషయాల గురించి మాట్లాడుకున్నారంట. నాకు కూడా వెళ్ళాలనిపించింది చూడగానే, కానీ నిజంగా అందరికీ అవకాశం రాదు కదండి స్వామిని కలవడం అయితే. అండ్ అలాగే ఈరోజు నెక్స్ట్ బిఎన్ఐ మీటింగ్లో అయితే అర్జున్ గారికి టెస్టిమోనియల్ కూడా ఇచ్చారనమాట. మన కంపెనీ అండి ఇది, జిఎంఆర్ కంపెనీ. ఈసారి మన ఆఫీస్ కూడా మీ అందరికీ ఖచ్చితంగా చూపిస్తాను నేను, మీకు ఎప్పుడు చూపించలేదు ఈ మధ్యకాలంలో అయితే. ఇంకా అదే అనమాట, parvathi వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారనమాట. నేనైతే ఇక ప్రసాదం ఇద్దామని చెప్పేసి ఇక అరటిపండు అయితే తీసుకొచ్చారు. సో తింటే మంచిదని చెప్పేసి అర్జున్ గారు అయితే ఇంటికి తీసుకొచ్చారనమాట. ఇక నేనైతే అందరికీ షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా కొంచెం డల్లుగా ఉన్నాయి ఈరోజు parvathi వాళ్ళు వెళ్ళిపోతున్నారని, ఎందుకంటే కొంచెం అలవాటైంది కదండి. ఒక టూ త్రీ డేస్ బాగా ముచ్చట్లు వేసుకోవడం కానీ ఇంట్లో సందడి సందడిగా ఉంది కదా. ఇక వెళ్తుంటే నాకు కొంచెం బాధ వేసింది అనమాట అసలు. సో ఎప్పుడు తన లైఫ్ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా అనుకొని ప్రసాదం అయితే పెట్టాను నేను అన్నకు కూడా. అర్జున్ గారు తినమంటే నేను ఆల్రెడీ తిన్నాను, మీకోసం తీసుకొచ్చాను అది జాగ్రత్తగా ఇంటికి అని చెప్పారనమాట. బనానా పాడవకుండా బాగానే జాగ్రత్తగా తీసుకొచ్చారని చెప్పాను. ఇంకా నేను తినేస్తున్నాను అనమాట, వాళ్ళకి పెట్టేశాను కాబట్టి. ఈరోజు వెళ్తున్నారు కాబట్టి ఇంకా పారుకైతే పసుపు కుంకుమ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. శారీ యాక్చువల్గా బయటకు వెళ్ళి తీసుకొని వద్దామని అనుకున్నాను, కానీ మనకి వల్ల అవ్వట్లేదు అనమాట. యాక్చువల్గా టూ డేస్కే అయిపోయింది నా పని బయట తిరిగేసరికి, అందుకని వెళ్ళలేకపోయాను. అయితే నా దగ్గర కొత్త శారీ ఉందనమాట. ఇంతకుముందు యాక్చువల్గా తను వాళ్ళ సిస్టర్ది రమ్య మ్యారేజ్ ఉంటే వచ్చిందండి హైదరాబాద్కి. అప్పుడు యాక్చువల్గా రమ్మన్నా తనకు కుదరలేదు. ఇక నేను కూడా సరే అని ఆ రోజే తనకి శారీస్ అవి కొరియర్ చేశాను అనమాట. అవి కూడా ఇంతవరకు కట్టుకోలేదు. ఏంటే ఇంకా కట్టుకోలేదు అని అంటే సమ్యుకి డ్రెస్ అవే ప్లాన్ చేస్తున్నాను సిస్టర్ అవి అని చెప్పి అనిందనమాట. నేను డ్రెస్ కూడా పంపించాను అనమాట. అదన్నా వేసుకోవేనంటే అది కూడా సమ్యుకే కుట్టిస్తాను అని చెప్పి అనింది. సరే ఇక నేను అందుకని ఈసారి శారీ అయినా కట్టుకో అని చెప్పి అయితే నేను చెప్పాను. సో అవన్నీ రెడీ చేసి అయితే పెట్టుకున్నాను అనమాట. వీళ్ళకి టెన్ థర్టీకి అనమాట బస్సు అయితే, మళ్ళీ సీటింగే అనమాట. రాగానే పడుకోమన్నా పడుకోలేదు వీళ్ళు.
రెస్ట్ తీసుకోండి అని. పాపం అన్న అయితే చాలా డల్ అయిపోయారు అనమాట. చాలా సపోర్ట్ అండి అసలు పార్వతీకి, అసలు వీడియోస్ తీసేదంతా కూడా అన్నయ్యే. నేనైతే మా హస్బెండ్కి చెప్తున్నాను అనమాట, చూడు అన్న ఎంత సపోర్ట్ చేస్తున్నాడు వీడియోలు తీస్తా అని. మా హస్బెండ్ అదే అంటున్నారనమాట, ఇక నేను ఆఫీస్కి వెళ్దాం ఆపేసేయాలి, నీ వీడియోస్ తీయాలంటే నీ వెనకే తిరగాలి ఇంక నేను కెమెరా పట్టుకొని అంటే, ఇక కంప్లీట్గా నేను ఆఫీస్ మానేయాలని అంటే అదే సరదాగా నవ్వుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా పారు కూడా ఏంటంటే కాస్త టీ పెట్టుకుందామని మేము ఒక చిన్న షార్ట్ వీడియో కూడా షూట్ చేసాము కామెడీగా. సో అదైతే ఎవరైనా చూడకపోతే చూడండి కంపల్సరీ, పారుకి అట్లా హెడేక్ వస్తున్నట్టు. ఇదైతే ఎలాచి టీ అనమాట. నాకు కూడా తాగాలనిపించింది ఈ టూ డేస్ అయితే వీళ్ళకి పెడుతుండేసరికి బాగా ఉండిందనమాట టీ అయితే. సో ఇంక అందుకని ఇక్కడ అదే అనమాట చూపిస్తుంది, నేను ఇలా ఉంటాను మీరు రండి అని చెప్తా ఉంది ఫన్నీగా. సో అదే ఇక గుర్తుగా మాకు మెమరీస్గా అండి, అంతే మెమరీస్గా అలా షూట్ చేసుకున్నాం అనమాట మేము అవి. మళ్ళీ తను ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు నాకైతే. సో అట్లా మెమరీస్గా షూట్ అయితే చేసుకున్నాము. ఇంకా ఇదిగోండి ఈ మీటింగ్లో ఇది ఇచ్చారంట ఏదో, అదే ఓపెన్ చేసి చూపిస్తూ ఉంది. బ్రాండెడ్ మిక్స్చర్ ఇవి, బయట కొనే మిక్చర్ దానిలో వేసేసారు చూడని చెప్తున్నాడు అనమాట మా ఆయన అయితే. కాకపోతే దాని కాస్ట్ చూసావా ఎంత మారిపోయిందో అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంకా two hundred and thirty rupees ఏమో ఉందంట ఆ మిక్స్చరు. బయట కొంటే అంత ఉంటుందా, ఈ డబ్బాలో కాబట్టి అంత ఉందని చెప్తున్నారనమాట. అదే కామెడీగా ఉంది. ఏదైనా అంతే కదండి, బ్రాండ్కి వాల్యూ అనమాట. లోపల ప్రోడక్ట్ కంటే ముందు బ్రాండ్కి వాల్యూ ఎక్కువ అనమాట. సో అదే అంటున్నారు ఆయన కూడా. ఇక పారునైతే ఇక ఫ్రెష్ అయిపోండి, మళ్ళీ లేట్ అయిపోద్ది, క్యాబ్ బుక్ చేస్తానని చెప్పాను. ఎందుకంటే అర్జున్ గారు ఆల్రెడీ బాగా టైర్డ్ అయిపోయారండి. ముందు రోజు కూడా ట్వెల్వ్ థర్టీ అట్లా అయింది ఇంటికి వచ్చేసరికి. అండ్ మళ్ళీ మార్నింగే సిక్స్కి అంతా మీటింగ్కి వెళ్ళిపోయారు. పాపం కూర్చో ఉన్నారు ఆయన, వదిలిపెట్టేసి వస్తానులే నేను అని చెప్పి. కానీ అప్పటికే కళ్ళు రెడ్గా అయిపోయినాయి అనమాట. ఇక్కడ పారు మన వీడియోస్ అయితే ఓపెన్ చేసి చూస్తూ ఉందనమాట. చూడండి ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్, మీరు ఎంకరేజ్ చేయండి మా రాధా సిస్టర్ ఛానల్ అని చెప్తా ఉందనమాట. యాక్చువల్గా హ్యాపీగా ఉంది తను వచ్చినందుకు కూడా. అసలు ఒక రకంగా చెప్పాలంటే నేను అవార్డు అసలు ఈ ఇయర్ తీసుకునేదాన్ని కాదు, తను రావడం వల్లే తీసుకున్నాను అనమాట. అంటే తనే చెప్పింది వస్తారా రారా మీరు, అట్లీస్ట్ నాకు ఇచ్చేటప్పుడు కూడా మీరు చూడరా అని చెప్పి. ఎందుకంటే తనకి ఎప్పటి నుంచో డ్రీమ్ అవార్డు తీసుకోవాలని, అందుకని అలా అంటూ ఉండిందనమాట. ఫైనల్గా నేను రావడం, అవార్డు రావడం జరిగింది. ఇద్దండి ఇక్కడ మన వీడియోసే మీకు చూపిస్తూ ఉంది. ఇక నీకు శారీ శారీ పెడతానని చెప్పలేదు, ఎందుకంటే లాస్ట్ పెట్టాను కదా వద్దనింది తను. అట్లా లేదు, ఇంటికి వచ్చిన ఆడపిల్లకి నేను పెట్టకుండా అస్సలు పంపిను, కంపల్సరీ నువ్వు తీసుకోవాల్సిందే అనేసరికి ఇక గమ్ము నిలబడింది అనమాట. వద్దు వద్దని చెప్పింది, ఎందుకంటే లాస్ట్ టైం ఇది పంపించారు కదా నాకు వద్దు అనింది. కానీ నేనైతే అస్సలు ఒప్పుకోలేదు.
ఇక శారీ పెట్టే పంపిద్దాం అంటే పసుపు గుమ్మం అయితే మనం ఖచ్చితంగా పెట్టి పంపించాలి కదండి ఇంటికి వచ్చిన ఆడపిల్లకి. అందులో మన ఇంటికి ఫస్ట్ టైం వచ్చింది తను, తనకు ఒక మంచి మెమరీ లాగా కూడా ఉంటుందని చెప్పేసి అని అనుకున్నాను. యాక్చువల్గా నేను బయటికి వెళ్ళి కొంచెం పట్టు శారీ అట్లాంటిది ఏదన్నా చూద్దాం అనుకున్నా, కానీ రావడానికి అంత తొందర తొందరగా అయిపోయిందండి టైం. అసలు ఈ శారీ తనకి నచ్చుతుందో లేదో కూడా తెలియదు నాకు. మొత్తానికైతే ఇక పెట్టేశాను అనమాట. నా దగ్గర ఉన్నది ఇంక ఇది ఒక్క శారీయే ఉండింది. అసలు ఇంక అట్లా పెట్టకుండా, అంటే మన మీద పెట్టి మళ్ళీ పక్కన వాళ్ళకి ఇవ్వకూడదు కదా, సో అందుకని ఇది ఒక్క శారీయే ఉండిందనమాట. ఇది తనకు నచ్చిద్దో లేదో తెలియదు కానీ మొత్తానికైతే ఇక పెట్టాను. ఏం పర్లేదు సిస్టర్ నాకు నచ్చిందనే చెప్పింది. మొత్తానికి అవైతే తీసేసుకుందనమాట. నాకు ఇప్పటికే కొంచెం దిగులు దిగులుగా ఉండిందండి తను వెళ్తూ ఉండేసరికి. ఇంకా కొంచెం సందడి ఎంతైనా తగ్గిపోద్ది అనమాట అసలు ఇంట్లో జనాలు ఉండి వెళ్తే. తననే కాదు, ఈవెన్ ఇంక మా ఇంట్లో ఎవరు వచ్చి ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉన్నా ఇంకా వాళ్ళు వెళ్తుంటే నేను దిగులు పడిపోతాను అనమాట. ఏడుపు మొహం పెట్టేశాను నేను అసలు తను వెళ్తూ ఉండేసరికి. తను మాత్రం ధైర్యం చెప్పింది, సిస్టర్ అలా ఉండకూడదు, మీరు ధైర్యంగా ఉండాలి, మీకు ఇప్పుడు సర్జరీ జరుగుంది, మీరు హ్యాపీగా ఉండాలి, మంచిగా ఫుడ్ తినాలి, ఇవన్నీ జాగ్రత్తలు అయితే నాకు చెప్పిందనమాట. ఇంకా యాక్చువల్గా పళ్ళు కూడా వచ్చింటే బాగుండేది, కానీ మంచి వర్షం అండి అసలు. ఇంక నేను కూడా అర్జున్ గారిని స్టాప్ చేసేసాను అనమాట. వద్దు, ఫుల్ నిద్రలో ఉన్నావు, అందులో రెయిన్ బాగా పడతా ఉంది, వర్షం అయితే బాగా పడతా ఉంది, మళ్ళీ వద్దులే అసలు ఈ టైంలో అని చెప్పి చెప్పాను. ఇక కిందకు వచ్చేసి అయితే వదిలేసాను అనమాట. వెళ్తుంటే చాలా ఎమోషనల్ అనిపిస్తూ ఉండింది నాకు, మీరేమనుకోవద్దు. కొంచెం అలా దగ్గర అయిపోతే ఇంక అంతేనమాట, బాధ వచ్చేస్తుంది. తను కూడా నాకు జాగ్రత్త చెప్తా ఉంది, హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తా ఉందనమాట. అదే ఏదంటే అది తినకండి, మా పథ్యం ఉండండి, మీరు ఏదంటే అది తినేస్తున్నారని అన్ని జాగ్రత్తలు అయితే చెప్పింది నాకు. ఇక అంతే కదండి, ఇంట్లో ఇంకా మన అనుకున్నప్పుడు కొంచెం ఎమోషనల్ అయితే అవుతాము. ఇంకా నేను తనకి క్యాబ్ అయితే పడట్లేదండి, ఒకటే వామిటింగ్ సెన్సేషను, అందుకని ఆటో బుక్ చేశాను. ఆటో అయితే కొంచెం ఫ్రెష్గా వెళ్ళిపోతుంది తొందరగా అని చెప్పేసి. ఇంకా అందులో సీటింగ్ అట్లాగే కూర్చొని వెళ్ళాలి, ఇంకా జాగ్రత్తగా వెళ్ళని చెప్పాను. అదొకటే అనమాట కన్సర్న్ నాకు, ఎక్కడ మళ్ళీ వామిటింగ్ చేసేసుకుంటుందో అని చెప్పి ఇంకా మళ్ళీ ఆటో బుక్ చేయమని. చూసారా వర్షం ఎంత ఇదిగా ఉందో. నేను అటు వెళ్ళేసరికి అర్జున్ గారు అసలు అలా నిద్రపోయారు పడిపోయి. మార్నింగ్ అడుగుతున్నారు వెళ్ళారా జాగ్రత్తగా అని చెప్పానంటే జాగ్రత్తగా వెళ్ళారు, ఏమి ఇబ్బంది లేదని చెప్పాను. టైర్డ్ అయిపోయినారనమాట ఆయన కూడా. ఇక స్వీటీ కూడా అదే అంటూ ఉందనమాట, ఎందుకు మమ్మీ అంత బాధపడతావు, ఆంటీ మళ్ళీ వస్తారులే అని చెప్తా ఉంది నాకైతే. ఇక నెక్స్ట్ డేకి ఏమీ షూట్ చేయలేదండి అసలు, బోర్ అయిపోయిందనమాట డే అంతా కూడా నాకు. స్వీటీ ఇంకా స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చేసిన తర్వాత అనమాట, రాగానే బ్యాగ్ దగ్గరికి వచ్చిందండి. ఖచ్చితంగా ఏదన్నా తనకి ప్రైజ్ వస్తేనో ఏదన్నా వస్తేనే అనమాట అలా గబగబా వచ్చేస్తుంది అనమాట. ఏదన్నా క్రాఫ్ట్ ఐటమ్స్ అట్లాంటివి చేసినా చూపించడానికి ఇంకేం పట్టించుకోదు, రాగానే గబగబా బ్యాగ్ ఓపెన్ చేస్తుంది. నాకు అర్థమైపోయింది నీకు ప్రైజ్ వచ్చింది ఏదో అని చెప్పి. అయితే నిజమేనండి, తనకి ఏంటంటే టాక్ షో ఒకటి జరిగిందనమాట. ఇది సమ్మర్ ముందు జరిగింది, యాక్చువల్గా మేము మర్చిపోయాం దీని గురించి. దానిలో అయితే సెకండ్ ప్రైజ్ వచ్చిందంట. సో అదే నాకు చూపిస్తూ ఉండిందనమాట.
ఇప్పుడు మళ్ళీ మమ్మీ ఇంకొక టూ కాంపిటీషన్స్ ఉన్నాయి, నేను వాటికి కూడా ప్రిపేర్ అవుతానని చెప్తా ఉంది. అండ్ అవైతే చాలా బాగా పార్టిసిపేట్ చేసిద్దండి. టాక్ షో కానీ ఏదన్నా కాంపిటీషన్స్ కానీ చాలా ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేసిద్ది అనమాట. సో నాకు కూడా కొంచెం హ్యాపీ అయిపోయాను నేను. ఇంకా తర్వాత యాక్చువల్గా ఈ అవగాడో నేను పారు కోసం తెప్పించాను అనమాట. తను ఎప్పుడు చూడలేదని అని చేస్తానురా తిను టేస్ట్ చేయని చెప్పి తెప్పించాను. ముందైతే తెప్పిస్తే అది పాడైపోయింది, అందుకని మళ్ళీ తెప్పించాను అనమాట. తను వెళ్ళే లోపల షూట్ చేసుకుంటుందిలే వీడియో అని. కానీ మేము వెళ్ళే రోజు అసలు ఏది షూట్ చేసే మూడ్లో లేమన్నమాట, అసలు కొంచెం డల్ అయిపోయాము. ఇంకా అందుకని చెప్పి ఇక షూట్ చేయలేదు అది. నెక్స్ట్ డే ఇంకా దాన్ని స్వీటీకి అయితే ఇంకా టోస్ట్ అయితే చేస్తున్నా. స్వీటీకి అవకాడోస్ అంటే చాలా ఇష్టం అండి. టోస్ట్ అయితే రెగ్యులర్గా ఏం తెప్పినో అప్పుడప్పుడు తెప్పిస్తాను అనమాట. ఇది అందులో భలే కాస్ట్ కూడా ఎక్కువ. ఇది ఒకటి వచ్చి మనకి హండ్రెడ్ వన్ సెవెంటీ అట్లా, ఆర్గానిక్ది అయితే వన్ ఫిఫ్టీ ఉందనమాట. జెప్టోలోనే ఆర్డర్ చేశాను నేను. ఇంక ఇదిగోండి, ఇది కూడా ఆల్మోస్ట్ సాఫ్ట్ అయిపోతూ ఉందనమాట. అమ్మో పాడైపోయిందే ఏంది అనుకున్నాను ఇది కూడా, బట్ పర్వాలేదు బాగానే ఉండింది. ఫీల్ అయ్యాను అనమాట కొంచెం, అరే పారు ఉంటే కాస్త టేస్ట్ చేసేదని. బట్ నేనైతే ఖచ్చితంగా ఒకసారి తెచ్చుకొని ట్రై చేయరా, పిల్లలకి పెట్టాలి ఇలాంటి ఫుడ్ మనం అప్పుడప్పుడు అని చెప్పాను. మనకి ఇది యూట్రస్కి కూడా చాలా మంచిదండి. ఇంక ఎదిగే పిల్లలకైతే మనము ఈ సర్వైకల్ క్యాన్సర్స్ రాకుండా వీటికి జాగ్రత్త పడాలి. అస్సలు విషయమే చెప్పడం మర్చిపోయానండి మీకు. ఈ సర్వైకల్ క్యాన్సర్స్ అయితే పిల్లలకి ఇంజెక్షన్స్ వేపియాలన్నమాట, అదే వ్యాక్సిన్స్ వేయించాలి. టెన్ అంటే కరెక్ట్గా ఏజ్ టెన్లో ఒక వ్యాక్సిన్ వేయించాలి, తర్వాత సిక్స్టీన్లో ఒక వ్యాక్సిన్ వేపియాలన్నమాట. టూ ఉంటాయి యాక్చువల్గా, మనం కూడా వేయించుకోవచ్చండి. అంటే మ్యారేజ్కి ముందైతే కొంచెం ఎఫెక్టివ్గా వర్క్ అవుతాయంట, తర్వాత కొంచెం తగ్గుతుందంట దాని ఎఫెక్టివ్నెస్ అనేది. బట్ స్టిల్ ఇప్పుడు వేయించుకుంటేనే మంచిదంట. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ అయిపోయినాయండి యూట్రస్ ఇష్యూస్ కానివ్వండి, ఈ సర్వైకల్ క్యాన్సర్స్ కానీ ఎక్కువ అయిపోతూ ఉన్నాయి. సో అవన్నీ తగ్గాలంటే మనం ఆడపిల్లలకి మాత్రం ఖచ్చితంగా ఈ జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. చాలాసార్లు బ్లాగ్స్లో చెప్దాం అనుకున్న ఈ విషయాన్ని, బట్ మర్చిపోయాను. ఇది ప్రైవేట్గా కూడా వ్యాక్సిన్స్ వేస్తారండి పిల్లలకి. లేదంటే మన ఊర్లోనే వీళ్ళు ఉంటారు కదండి, ఆశా వర్కర్స్ అని వీళ్ళు ఉంటారు కదా గవర్నమెంట్ హాస్పిటల్స్లో, సో వాళ్ళ దగ్గరికైనా వెళ్ళి వేయించవచ్చు అనమాట. నేను ఫస్ట్ డోస్ అయితే గవర్నమెంట్ హాస్పిటల్లో వేయించానండి, నెల్లూరులోనే వేయించాను. మా అత్తయ్యతో పంపించాను అనమాట స్వీటీని. అత్తయ్య మామయ్య ఇద్దరు వెళ్ళి వేయించుకొని వచ్చారనమాట వ్యాక్సిన్ అయితే. సో నెక్స్ట్ వ్యాక్సిన్ వచ్చేసి సిక్స్టీన్ ఇయర్స్కి ఉందనమాట. అది కొంచెం పెయిన్ఫుల్ వ్యాక్సిన్ అండి, ఇంకా అది ఏడుస్తున్నా నేను చూడలేను, అందుకే నేను ఇంకా మా అత్తయ్యతో పంపించాను అనమాట. మా వెళ్ళి వేయించేసేమా నువ్వంటే నేను వేపిస్తానులే నువ్వు ఊరు వెళ్ళనింది. సో అందుకని అట్లా తనతో అయితే వ్యాక్సిన్ అయితే వేయించేశారండి. మళ్ళీ సిక్స్టీన్ ఇయర్స్కి ఒక వ్యాక్సిన్ ఉందనమాట. మీ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటే మాత్రం దయచేసి మీరు నిర్లక్ష్యం చెయ్యకండి, కనుక్కోండి అట్లీస్ట్ ఇప్పుడైనా కూడా.
ఏజ్ కొంచెం ఎక్కువైపోయిందన్నా కూడా మీరేం భయపడద్దు, ఒకసారి వెళ్ళి అడగండి. డాక్టర్స్ అయితే ఖచ్చితంగా సజెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎక్కడ చూసినా యూట్యూబ్లో ఈ వ్యాక్సిన్ కంపల్సరీ వెయ్యాలనే చెప్తున్నారు. సో అది మర్చిపోకుండా వేయించండి. సిక్స్టీన్ ఇయర్స్కి మళ్ళీ మనం వేయించాల్సి వస్తుందన్నమాట. ఇప్పుడైతే ప్రజెంట్ అది చాలా చాలా ఇంపార్టెంట్. ఇదిగోండి, దీన్ని జస్ట్ అలా మ్యాష్ చేసేసుకుంటున్నానండి. దీంట్లో ఇంకేం లేదండి, కొంచెం పెప్పర్ వేసుకుంటాను, సాల్ట్ వేస్తాను, చిల్లీ ఫ్లేక్స్, ఆ తర్వాత ఆనియన్స్ అండ్ అలాగే మనకి టొమాటోస్ ఉంటాయి కదా, సాఫ్ట్ టొమాటోస్ వేసేసుకోవడం, వాటిని అలా స్ప్రెడ్ చేసుకోవడమే. బ్రెడ్ని మాత్రం కొంచెం రోస్ట్ చేసుకోవాలి, బటర్లో అట్లా రోస్ట్ చేసుకొని పెట్టుకుంటే కొంచెం క్రిస్పీగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా మేము ఈరోజు అయితే ఒక టింగర్ పని చేస్తూ ఉన్నాము. ఇదేంటంటే <laughs> ఇటు చూడండి, సగం కింద సగం పైన వేసేసాము. ఇది బీన్ బ్యాగ్స్ ఉన్నాయన్నమాట మన ఇంట్లో అయితే. అవైతే చూడండి ఆ రెడ్ కలర్వి, అది లెదర్ అంతా పాడైపోయి మొత్తం బీన్స్ బయటకు వచ్చేస్తున్నాయండి. ఇంకా పిల్లలు కూడా ఇంటికి వచ్చి ఆడుతూ ఉంటారు కదా, దాని మీద ఎగరడం చేయడం, ఇంకా అవన్నీ పగిలిపోతూ ఉన్నాయన్నమాట. అది పగల్ పగిలినందుకు బాధ కాదు నాకు, అవి ఇంట్లో మొత్తం బీన్స్ మొత్తం వెళ్ళిపోతాయి కదా, చిమ్మడానికి కష్టంగానే ఉంది, తీయడం కష్టంగానే ఉంది. ఇంకా బీన్స్ అయితే బాగున్నాయి, బీన్ బ్యాగ్స్ పాడైపోయాయని చెప్పి బీన్స్ని పడేయలేం కదా అని చెప్పేసి మళ్ళీ దానికోసం ఇప్పుడు ఒక బీన్ బ్యాగ్ అయితే కొన్నానండి అమెజాన్లో. ఇది నాకు ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడిందండి. ఫర్ ఉండే బీన్ బ్యాగ్ తీసేసుకున్నాను, మొత్తం ఒకే దానిలో వేసేద్దామని. ఎంత ఎన్ని పనులు చేశారో చూడండి, ఇల్లు మొత్తం బీన్సేనండి. అవన్నీ తీసేసరికి నిజంగా తల ప్రాణం తోక్కైతే వచ్చేసింది నాకు. ఇక్కడ అర్జున్ గారు అయితే నిజంగా స్వీటీ కూడా అల్లరి అనమాట. ఇక వీళ్ళిద్దరు ఫుల్ అల్లరి చేస్తానే చేశారండి ఈ పని. సగం నేను షూట్ చేయలేదు, సగం కోపం వచ్చేస్తా ఉంది నాకు అసలు. చూడండి ఇల్లు ఎలా చేశారో, ఆడతానే ఉన్నారండి అసలు. అది వేసిన వెంటనే చూడండి మళ్ళీ దాని మీద ఆయన వెళ్ళి పడ్డాడు, ఆయన పైన ఏమో ఇది వెళ్ళి తొక్కేస్తూ ఉంది. ఇంకా ఫుల్ ఇట్లా అల్లరి చేస్తా ఈరోజు నైట్ అయితే గడిచింది. ఫైనల్గా కోపం వచ్చేసింది నాకు. లాస్ట్లో మీరే క్లీన్ చేయండి అని చెప్పేసి నేను వెళ్ళి ఇంకా పడుకున్నాను అనమాట.